తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను గురువారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. రామగుండం కార్పొరేషన్ ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ నగునూరి సుమలతరాజు ఆధ్వర్యంలో స్థానిక అమ్మ పరివార ఆశ్రమంలో జరిగిన వేడుకలకు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఐఎన్టీయూసీ కేంద్ర కమిటీ ఉపాధ్యక్షులు గుమ్మడి కుమారస్వామి ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గుమ్మడి కుమారస్వామి మాట్లాడుతూ నిత్యం పేద ప్రజల అభివృద్ధి కోసం తపన పడే వ్యక్తి మంత్రి శ్రీధర్ బాబు అని అన్నారు. శ్రీధర్ బాబు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని ఆకాంక్షించారు.
పేద ప్రజల ఆశాజ్యోతి, బడుగు బలైన వర్గాల మైనార్టీల సంక్షేమం తన ధ్యేయంగా పెట్టుకొని వారి తండ్రి ఆశయాలను నెరవేర్చడానికి మరి ఇద్దరు సోదరులు కూడా శ్రీనుబాబు గారు, శ్రీపద శ్రీధర్ బాబు గారు ఇద్దరు కూడా మరి ఆ మంతిని నియోజకవర్గాన్ని పట్టుకొని మరి సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తూ పేద ప్రజల ఆశీస్సులు అందుకొని మరి రాష్ట్రంలో మంత్రి అంటే మంత్రకూటమికి ఒక మహా చరిత్ర ఉంది. అక్కడ మంత్రి నుండి ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి పివి నరసింహారావు గారు ఉన్నారు. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రాల శాసనసభ అధిపతిగా వారి తండ్రి గారు అయినటువంటి స్వర్గీయ శ్రీపాదరావు గారు మరి శాసనసభ అధ్యక్షుడుగా బాధ్యతలు స్వీకరించారు. మరి భవిష్యత్తులో కూడా శ్రీధర్ బాబు గారు మరి ఇంకా ఉన్నత పదవులు ఎదగాలని, ఇలాంటి జన్మదిన మహోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వారికి.
ఈ కార్యక్రమంలో యూత్ నాయకులు మగ్గిడి దీపక్, పెంచాల సమ్మయ్య, సురేష్, ఆశ్రమ నిర్వాహకులు మంద నాగరాజు తదితరులు పాల్గొన్నారు. అలాగే గోదావరిఖని చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర హజ్ కమిటీ మెంబర్ నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు జన్మదిన కేక్ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు రవికుమార్, మహంకాళ స్వామి, ఫక్రుద్దీన్ మాట్లాడుతూ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ పారిశ్రామిక ప్రాంతాన్ని, రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి దిశలో తీసుకుపోవాలని కోరారు.
గౌరవనీయులు పెద్దలు ఈ ప్రాంతానికి, మన తెలంగాణ జిల్లాకు నాయకత్వం వహిస్తు వహిస్తున్నటువంటి గౌరవనీయులు మంత్రి గారు పెద్దలు శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా పేదలకు అన్నదాన కార్యక్రమం, అలాగే వారి కేక్ కట్ చేసే కార్యక్రమం మన కార్పొరేట్ సనా కార్పొరేటర్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం. వారు మంచి హృదయంతో శ్రీధర్ బాబు గారి మీద అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అలాగే శ్రీధర్ బాబు గారు కూడా వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా నాయకుడు రాజ్ ఠాకూర్ గారి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసింది. వారు ఆలస్యం కావడం వల్ల రాలేకపోయారు. మేమే ఈ కార్యక్రమం చేస్తున్నాం. శ్రీధర్ శ్రీధర్ బాబు గారిని దేవుడు ఆయుర ఆరోగ్యాలతో ఉంచుతూ ఇక్కడి ప్రజల ప్రజల విషయంలో పూర్తి స్థాయిలో పట్టించుకొని ఇక్కడ సమస్యలను కూడా పట్టించుకొని వారు ఇంతకుముందు కూడా పట్టించుకున్నారు, ఇప్ప ఇక ముందు కూడా పట్టించుకోవడానికి వారికి మనోధైర్యాన్ని కల్పించవలసిందిగా భగవంతుని కోరుతూ ముగిస్తున్నాను. జై.
గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు ఒక మచ్చలేని నాయకునిగా ఈ ప్రాంతంలో దాదాపుగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మూడు సార్లు మంత్రిగా ఈ ప్రాంతానికి అనేకమైన ప్రాజెక్టులు తీసుకొచ్చి తెలంగాణలోనే పెద్దపల్లి జిల్లాను అగ్రగామిగా నిలిపేటందుకు అనేక ప్రయత్నాలు చేస్తూ పెద్దపల్లి జిల్లాను తెలంగాణలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురావాలనే ఆకాంక్షతోటి వారు ముందుకెళ్తా ఉన్నారు. తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మేము అందరం కూడా వారి అడుగుజాడలు నడిచి ఈ ప్రాంత అభివృద్ధికి పూర్తి స్థాయిలో పనిచేస్తామని వారి జన్మదినం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు శ్రీధర్ బాబు గారు విదేశాలలో ఉన్న విదేశాలకు వెళ్ళి అక్కడ అనేకమైన పారిశ్రామికవేత్తలతోటి మాట్లాడి ఒక ఇండస్ట్రియల్ మినిస్టర్గా తెలంగాణకు అనేక పరిశ్రమలు తీసుకొచ్చి లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించాలనే కాంక్షతోటి ఈరోజు మళ్ళీ కూడా అమెరికాకు వెళ్ళడం జరిగింది. అమెరికాకు అందరూ అక్కడ ఏదో విహారయాత్రలకు వెళ్తే మంత్రి గారు మాత్రం ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో కొత్త కొత్త పరిశ్రమలు నెలకొల్పాలి, ఇక్కడ చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించాలనే ఆకాంక్షతోటి వారు ఈరోజు అమెరికాకు వెళ్ళి అక్కడ ఉన్న ప్రతినిధులందరితోటి కూడా మాట్లాడడం జరుగుతూ ఉన్నది. వారికి వారి ఆయురారోగ్యాలతోటి ఉండి ఈ ప్రాంతాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు ఆ దేవుడు వారికి వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి గౌరవనీయులు శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మన ప్రియతమ నాయకులు, మంత్రివర్యులు, గౌరవనీయులు, మంత్రిని శాసనసభ్యులు, గౌరవనీయులు, అందరికీ ఆదర్శప్రాయులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారి సేవలు ఈ జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు కాదు ఉమ్మడి రాష్ట్రానికి కూడా, ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రానికి కూడా అత్యుత్తమ సేవలు అందిస్తున్న ఆయనకు ఆ దేవుడు, ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఇంకా మంచి పదవి, ఇంకా గొప్ప పదవిలో పోవాలని ఆ భగవంతుని కోరుతున్నాం.
ఇంకా ఈ వేడుకలో town president Tipparapu Srinivas, senior నాయకులు కాల్వలింగస్వామి, కార్పొరేటర్ ముస్తఫా, పెద్దెల్లి ప్రకాష్, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, యుగేందర్, గట్ల రమేష్, పంజ శ్రీనివాస్, కుటం సతీష్, చుక్కల శ్రీను, భరత్ గౌడ్, గడ్డం శేఖర్, గౌస్ బాబా, ఇంతియాజ్, దులికట సతీష్, యాకూబ్, కర్నూల్ శ్రీనివాస్ రెడ్డా, నాగరాజు, అబ్దుల్ రెహమాన్, షేక్ సోహెల్, అల్లీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా దుద్దిల్ల ఫ్యామిలీ అభిమానుల ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజ్ కుమార్, బిల్ల కృష్ణ, చొప్పరి సంతోష్ కుమార్, కాల్వ శ్రీనివాస్ యాదవ్, మేకల శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా అమ్మ పరివార్ అనాథ ఆశ్రమంలో పాలు, పండ్లు, బ్రెడ్, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ జననేత రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు మరింత సేవ చేయాలని ఆకాంక్షించారు.